ఆహా, ఎంత బాగా ఆడుతున్నారు తాడాట పిల్లుళ్ళు. అబ్బబ్బబ్బబ్బా, భలే సంతోషమైతాంది.
తాటాడు సాల్పో కుంటాడారం కుంటాడారం లేప సాలేప తాడాట.
ఆడదాంలేపా.
ఈ ఆడ సార్లే పచ్చెందులాట ఆడదాము.
ఆహాహాహా, తాడాట కుంటాట మళ్ళా అచ్చందరాళ్ళంట. అబ్బా, ఎంత బాగా ఆడుకుంటున్నారు పాతాట్లన్నీ పిల్లుళ్ళు. అబ్బబ్బా, చూసేకి ఎంత బాగుందో. ఆడండి అమ్మాయి, ఆడండి. ఆహాహాహా, ఇట్లా ఆటలాడే పిల్లలు ఈ కాలంలో కూడా ఉండాలంటే, అది మా ఊర్లో ఉండాలంటే ఎంత సంతోషమైతుందో. ఇట్లా పిల్లల్ని అభినందించకుండా ఉండలేం మనం. బుజ్జి.
బాగున్నాడే మా తాత.
బుజ్జి అంట, మాకు పేరు లేవా బుజ్జి అంటాం.
ఏ చిన్న పిల్లల్ని బుజ్జి అని పిలుస్తారు కదా, అందుకు పిలుతులే అమ్మా. అబ్బా, అంత కోపంగా చూస్తారు నాయన.
ఏమో చెప్పు.
నాకు ఇది చాలా సంతోషం అవుతుంది.
ఈరోజు మీ పెండ్లం చేసిందా నీ బదులు వంట?
ఇంట్లో వంట చేసే దీపేనా?
ఓ, మీకు తెల్ల సామాన్లు ఎంత తెల్లగా దొమ్ముతాడు.
బా, ఎక్కడ పిల్లలు రా స్వామి.
ఇప్పుడు నల్లగున్న సామాన్లు తెల్లగా తోముతాడు.
ఏం చెప్పు.
అది కాదు బుజ్జి.
అదిగో మళ్ళా బుజ్జి అంటావే.
అది కాదు తాయారమ్మా.
ఓ, ఏం అట్లా పిలుస్తావు?
నీ పేరు తాయారమ్మే కదా?
కాదు, తార్ తార్ అని పిలుచు.
ఓహో, నువ్వు ఏం అట్లచ్చుము?
ఓరప్ప, ఏం కట్లచ్చుము? బాగున్నా, నా పేరు లక్కీ.
అమ్మో అమ్మో, పాతకాలపు ఆటలు ఆడుతాంటే అబ్బా చాలా సైలెంట్ పిల్లలు అనుకుంటే ఇంత వైలెంట్ ఉన్నారు స్వామి. ఇంక ఈ పాపను పిలిస్తే ఏమంటుందో. ఈ పాపను పిలిస్తే వీళ్ళంతా స్టైల్గా పెట్టుకున్నారు పేర్లు. ఇంకా పాత పేరు పిలిచినాననుకో ఈ పాప తిడుతుంది. అందుకే స్టైల్గా ఉండే పేరే పిలుద్దాము. ఓ ఉస్సు.
ఉస్సేందప్ప ఉస్సు, నా పేరు ఉషా ఉషా అని పిలిచి ఉష్ అంటే ఉస్సు.
వీళ్ళతో మాట్లాడేకి చాలా కష్టంగా ఉంది బుజ్జి. మీరు చాలా గ్రేట్.
అది మాకు తెలుసు.
మీకెట్లా తెలుసు?
మా ఇంటి దగ్గర గేట్ ఉంది.
గేట్ కాదు పా, గ్రేట్.
ఓహో, గ్రేట్ అయ్యేమి ఇప్పుడు?
ఆదివారం వస్తానే పిల్లల్లో సెల్లు తీసుకొని గేమ్స్ అని రీల్స్ అన్నీ చూస్తుంటారు. ఆ? మీరు చూస్తే పాతకాలం మాట్లాడుతున్నారు. మీరు ఫోన్ చూడరా?
చూస్తాము.
ఇప్పుడే కదపా సూపర్ అంటే మీరు కూడా ఫోన్ చూస్తారా?
మా నాయన ఫోన్ మాట్లాడుతాంటే అప్పుడు చూస్తాము, కనపడతా అంటుంది.
ఓహో, అట్లా చూస్తారా? ఉన్ని కానీ మీకు ఇప్పుడు ఆటలాడుతున్నారు కదా ఇవన్నీ, తొక్కుడు బిళ్ళ, కుంటేట, అచ్చంద్రాళ్ళు, తాడాట ఇవన్నీ మీకు ఇవన్నీ ఆడాలని ఎవరు చెప్పిరి? ఇవన్నీ ఆడాలని మీకు ఎందుకు అనిపించింది?
మేము కూడా ఫోన్లో గేమ్స్ ఆడుతా అంటిమి.
రీల్స్ కానీ చూస్తా అంటే
తెలుగు చూస్తుంటే తలకాయ కానీ నత్తంది, కండ్లు కానీ నత్తన్నాయి. చదివిండేది కానీ గుర్తుండేది కాదు.
మా అమ్మ మా నాయన ఈ ఆటలు నేర్పించినారు.
అప్పటి నుంచి ఫోన్ తీసుకోలేదు.
ఈ ఆటలు ఆడుతుంటే ఎంత బాగుందో.
తలనొప్పి కానీ రాలేదు, కళ్ళు కానీ నాయలేదు.
చదివిండేది కానీ బాగా గుర్తుంటుంది.
బా, మీరు చెప్పుతా అంటేనే ఎంత బాగుందో ఇనేకి. మిమ్మల్ని చూస్తా అంటే గర్వంగా ఉంది నాకు.
నువ్వు కానీ ఇట్లాంటివి ఏందో ఆట ఆడింటే ఏమి?
ఇంతలా కాకుండా ఉంది కదా.
ఇంతకీ తిన్నారా
అంగిట్లా ఏందని కొనిస్తావా
పోయొత్తా
కొనిచ్చే కాస్త లక్ ఉండాలి కదా.
ఎడన హోటల్లో టీ తాగాలన్నా పెళ్ళ మీల్సిండేదే లెక్క
ఈడే ఉంటే నా లెక్కలన్నీ బయటికి తీసేటట్లున్నారు మయ్య తల్లి నీకు నమస్కారం అమ్మా అబ్బా స్వామి పోయొత్తా అమ్మయ్య అమ్మయ్య అమ్మయ్య.
పో అయిపోతే ఏమి మనం ఆడుకుందాం పా.